గజ్వేల్ లో సర్పంచ్ ఉపసర్పంచ్ లకు ఆత్మీయ సత్కార కార్యక్రమం మాజీ ఎస్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎఫ్డీసీ చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ జరగబోయే మెదక్ పార్లమెంట్ సిటీ అధిష్టానం ఎవరికిచ్చినా అందరూ కలిసి భారీ మెజారిటీతో గెలుపొందుతారన్నారు. తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, మిషన్ భగీరథ, సాగునీరు, 24 గంటల కరెంట్ గ్రామాల్లో ఎనలేని అభివృద్ధి చెందాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు నూనె కుమార్ యాదవ్, ఉప సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
అనేక కార్యక్రమాలు మిమ్మల్ని ప్రజలకు దగ్గర చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అంతే అద్భుతంగా మీరందరూ కూడా గజ్వేల్ నియోజకవర్గంలో ఇటు అభివృద్ధి అటు సంక్షేమ కార్యక్రమాల్ని కూడా ప్రజలకు అందించడంలో మీరు తనదైనటువంటి పాత్రను నిర్వహించినారు. రాబోయే ప్రజాక్షేత్రంలో కూడా తిరిగి మీరందరూ కూడా మళ్ళా ప్రజల ఆశీర్వాదంతో మీరందరూ కూడా గెలుపొంది ప్రజల సేవలో భాగం కావాలని ఆ సందర్భంలో కూడా పార్టీ పక్షాన హృదయపూర్వకంగా మీ అందరికీ తప్పకుండా పార్టీ మద్దతు ఉంటుందని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా.
పెట్టి మరి ఎలక్షన్లు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దాటవేసే ధోరణిలో ఉంది కాబట్టి ఉన్నటువంటి సర్పంచ్ అందరూ కూడా, ఉన్నటువంటి సర్పంచ్లు అందరూ కూడా వాళ్ళకి ఇంకొక 6 నెలలు కొనసాగించే విధంగా అధికారాలు ఇవ్వాలని చెప్పి నేను వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారి ఆలోచనల భాగంగానే తెలంగాణ రాష్ట్రం బాగుపడ్డది, పల్లెలు బాగుపడ్డాయి, పల్లెల యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. మరి పార్లమెంటు సీటు ఎవరికి టికెట్ ఇచ్చినా ముఖ్యమంత్రి గారు, మంత్రి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వాళ్ళ యొక్క నిర్ణయం మేరకు గజ్వేల్ నియోజకవర్గంలో దాదాపుగా మన దేవేందర్ భాయ్ సాబ్ చెప్పినట్టు 70 నుంచి 80 వేల మెజార్టీ ఇచ్చి మేము రాష్ట్రం.